మీరు ఒక్కసారి చూస్తే జగన్మోహన్ రెడ్డి హయాంలో నాలుగు మూలల్లోనే నలుగురు రెడ్లు పెట్టి పాలన చేస్తా ఉన్నాడే కానీ ఒక్క బీసీనైనా ఒక మూలలో పెట్టాడేమో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుతా ఉన్నాను. దేశ జనాభాలో 50% ఉన్నాం, కానీ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి మూలల్లో ఒక మూలలోనా మనకు స్థానం లేదా? ఒక్క మూలలోనైనా ఒక బీసీని పెట్టాల్సినటువంటి అవసరం లేదా? ఈ నలుగురు రెడ్లు చెప్పినట్లు మనం పోవాల్సిందే తప్ప వేరే వాళ్ళు ఎవరైనా ఉండే అవకాశం ఉందా? మరి ఈరోజు మాధవ్ని ఏం చేశారు? మాధగిరి మాన్యాలు పట్టించారు. రంగాయన ఏం చేశారు? బదిలీ చేశారు. నిన్న మొన్న ఉన్నటువంటి శంకరనారాయణ గారిని ఏం చేశారు? అనంతపురం పంపించేశారు, ఈ జిల్లాకు నువ్వు పనికిరావని చెప్పి. ఈ రకంగా ట్రాన్స్ఫర్లు చేసుకుంటా పోతాడు కానీ ప్రమోషన్స్ ఇచ్చిండేటువంటి దాఖలాలు ఉన్నాయా? తెలుగుదేశం పార్టీ హయాంలో ప్రతి నాయకుడికి ప్రమోషన్ దొరికిందే తప్ప ట్రాన్స్ఫర్స్ ఉన్నాయా ఎక్కడన్నా? 40 సంవత్సరాల కాలంలో పార్థసారథి గారు ఏ విధంగా ఉన్నారు, కాలువ శ్రీనివాసులు గారు ఏ విధంగా ఉన్నారు, నిమ్మల కిష్టప్ప ఏ విధంగా ఎదిగాడు, 40 సంవత్సరాల కాలంలో స్థిరమైన నాయకత్వం ఇచ్చాడా లేదా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని ఒకసారి ఆలోచించాల్సిన అవసరం లేదా? ఇదే తెలుగుదేశం పార్టీలో పనిచేసినటువంటి బీసీలు ఆ పార్టీలో చేరితే ఆ పార్టీలో ఏ విధంగా ఉంటారు, ఈ పార్టీలో ఏ విధంగా ఉంటారు ఒకసారి ఆలోచన చేస్తే, తమ్మినేని సీతారాం గారు ఈరోజు స్పీకర్గా ఉన్నారు, ఆయన ఒక బీసీనే. ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసేటప్పుడు ఆయన నాలుక ఏ విధంగా కంట్రోల్లో ఉండేదో ఒకసారి ఆలోచన చేయండి. అంటే బెత్తం పట్టుకొని సక్రమమైనటువంటి మార్గంలో నడిపించాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ టంగులన్నీ కంట్రోల్లో ఉన్నాయి, నాలుకలన్నీ కంట్రోల్లో ఉన్నాయి. ఈరోజు నాలుక కంట్రోల్ తప్పిందా లేదా చెప్పండి ఒకసారి ఆలోచన చేయండి. స్పీకర్ గారంటే గౌరవమైనటువంటి స్థానము. స్పీకర్గా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత ఎక్కడా రాజకీయాలు మాట్లాడకూడదు. కానీ ఈయన ఏం మాట్లాడతాడు? కమ్మ వైరస్సా కరోనా వైరస్ అంటాడు, మాట్లాడచ్చు. ఆయన మాట్లాడే ప్రతి మాట రాజకీయానికి సంబంధించిందే తప్ప రాజకీయాలకు అతీతంగా మాట్లాడుతూ ఉన్నాడు స్పీకర్ గారు. స్పీకర్ స్థానం చేజిక్కించుకున్న తర్వాత ఎవ్వరు కూడా రాజకీయాలు మాట్లాడకూడదు. మరి ఈరోజు రాజకీయాలు తప్ప వేరే ఏమైనా మాట్లాడే పరిస్థితుల్లో స్పీకర్ గారు ఉన్నారా? మనకు ఒక గౌరవమైన నాయకత్వం ఇచ్చాడు. ఎక్కడైనా మేము ఎప్పుడైనా శాంతి భద్రతకు విఘాతం కలిగించే విధంగా మేము ప్రయత్నం చేస్తే చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పిలిపించి దండించేటువంటి వాళ్ళు. ఏంటి నీ ప్రవర్తన బాగలేదు, నీ ప్రవర్తన మార్చుకోమని చెప్పేవాడు. దయచేసి వెనకాల శబ్దాలు చేయొద్దండి, రోజే పట్టు మాట్లాడేది ఇన్నియండి జనాలు. ఏ బ్రదర్, ఈరోజు ఏ విధంగా ఉండదు ఒకసారి ఆలోచన చేయండి. జోగి రమేష్ గారు ఒక బీసీనే, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసిన కేసులో ఉన్నాడని చెప్తున్నారు.
చేస్తే ఏమవుతుందయ్యా బీసీ? నిన్ను కేసులో పెట్టి నువ్వు శిక్ష పడితే ఏమవుతుంది? 2 సంవత్సరాలు శిక్షాకాలం ఉంటే ఏమవుతుంది? నువ్వు పోటీ చేసేదానికి అర్హుడు కాదు. ఈరోజు నీ పార్టీ అధికారంలో ఉండొచ్చు, నువ్వు వెనకేసుకోవచ్చు, ఈరోజు శిక్ష పడకపోవచ్చు. రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడుకోకుండా పోతుందా? ఒక బీసీకి దృఢమైన నాయకత్వం, బలమైన నాయకత్వం, గౌరవమైన నాయకత్వం ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. ఇదే శిక్ష పడితే ఈ వీళ్ళకి దృఢమైన నాయకత్వం ఇచ్చినట్లు అవుతుందా? రౌడీ రాజ్యాన్ని ఎగబోసి రౌడీ నాయకత్వాన్ని బీసీల్లో తయారు చేస్తాడు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు మాత్రం గౌరవమైనటువంటి నాయకత్వం ఇచ్చాడా? మనం తీసుకోవాలి, ఆ విధంగా ప్రవర్తించాల్సినటువంటి అవసరం లేదా? ఆ నాయకత్వంలో పనిచేస్తే, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తే సరైనటువంటి నాయకత్వం వస్తుంది, సరైనటువంటి గౌరవం వస్తుంది, సరైన నాయకత్వంలో ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. కానీ ఈ నాయకత్వంలో పనిచేస్తే పోవాలా, మనలో ఉండేటువంటి భయం పోవాలా, మనము ధైర్యంగా బతకాలా, ధైర్యంగా ముందుకు పోవాలనే ఆలోచనతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బీసీలకు ప్రత్యేక చట్టం తీసుకొస్తా ఉన్నారు. రాబోయే రోజుల్లో బీసీలకు కూడా రక్షణ చట్టం రాబోతా ఉంది. మనం ధైర్యంగా బతకచ్చు, ధైర్యంగా ముందుకు పోవచ్చు, ఎవరినైనా ఎదిరించవచ్చు, న్యాయాన్ని పోరాటం చేసి గెలుచుకోవచ్చు అని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి దయచేసి మరి రేపు రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే రక్షణ చట్టం వస్తుంది, నువ్వు ధైర్యంగా ఉండొచ్చు, ముందుకు పోవచ్చు. కానీ రాజకీయంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది, సామాజికంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది, ఆర్థికంగా ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకు నీలో పిరికితనం? ధైర్యంగా బతుకు, లౌక్యంగా బ్రతుకో. ఎందుకు మనలో లౌక్యం లేదు? ఎవడన్నా ఏదన్నా నీ మీద ఆరోపణలు చేస్తే భయపడిపోతా ఉన్నావు, సమాధానం చెప్పే పరిస్థితుల్లో లేవు. ఎందుకు చెప్పలేకపోతున్నావు? లౌక్యం అనేది నేర్చుకో, లౌక్యం అనేది లౌక్యంగా ముందుకు పోయేది నేర్చుకో. నేను ఒక చిన్న కథ చెప్తాను వినండి, ఒక 2 నిమిషాలు. పూర్వపు రోజుల్లో అన్నాడు రాజు కొడుకు తోటలేకి విహారానికి పోయే. నేను కోరుకునేది ఒకటే, ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకెళ్ళాను. బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్ ఇమ్మని నేను డిమాండ్ చేశాను. అదేవిధంగా జ్యుడిషియల్లో రిజర్వేషన్ ఇమ్మని. ఈరోజు జడ్జిలు చాలామంది అగ్రకులాల వాళ్ళే ఉన్నారు, బీసీలు లేరు. కాబట్టి జ్యుడిషియల్లో కూడా బీసీలకు రిజర్వేషన్ ఇమ్మని డిమాండ్ చేశాను. కాబట్టి మనం కూడా ఆ దశలో ముందుకు పోవాలని, బీసీలందరూ ఐకమత్యమై ముందుకు పోతే భవిష్యత్తులో చట్టం వస్తుంది, బీసీలకు రిజర్వేషన్ వస్తుంది, అదేవిధంగా చట్టసభల్లో రిజర్వేషన్ వస్తుంది, అన్ని విధాలుగా మనం ముందుకు పోగలుగుతాము. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ప్రతి సర్పంచ్ లక్షల కోట్లు, లక్షల వేల కోట్లు ఖర్చు పెట్టి, లక్షల వేలు ఖర్చు పెట్టారు. కానీ ఇప్పుడుండే బీసీలు సర్పంచులు కావచ్చు, స్థానిక సంస్థల్లో ఉండేటువంటి ప్రతినిధులు కావచ్చు, ఎవ్వరు కూడా ఖర్చు పెట్టే పరిస్థితుల్లో లేరంటే మరి స్థానిక సంస్థల్లో ఉండే బీసీలు ఏ విధంగా నిర్వీర్యమైపోయారో ఒకసారి ఆలోచన చేయమని నేను కోరుకుంటూ, మనం బలమైన ఒక పునాది ఏర్పడాలంటే కింద నుంచినే పునాది ఏర్పడుతుంది, కింద నుంచినే మనం పైకి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, ఎంపీపీలుగా, జెడ్పీటీసీలుగా మనము మనకుండే గౌరవాన్ని కోల్పోతే ఏ విధంగా నాయకత్వం వస్తుందో, ఏ విధంగా ఎదగలుగుతామో, ఈ జగన్మోహన్ రెడ్డి ఉంటే ఒక్క రూపాయి కూడా మన చేతి నుంచి ఖర్చు పెట్టకపోతే ప్రజల్లో ఏ విధంగా బలం ఉంటుందో ఒకసారి ఆలోచన చేయమని కోరుకుంటూ, చంద్రబాబు నాయుడు వస్తే మనకు ఆ బలం చిక్కుతుంది, ఆ గౌరవం చిక్కుతుంది, ముందుకు పోగలుగుతాం, నాయకత్వం వస్తుంది అనేటువంటి విషయాన్ని ఒకసారి ఆలోచన చేసి ఐకమత్యంగా బీసీలందరూ చంద్రబాబు నాయుడు గారిని తెచ్చుకోవాలని, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చూడాలని, ఆ ధ్యేయంతో యుద్ధ సైనికుడిలా పనిచేయాలని మిమ్మల్ని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Take our bodies higher and higher.